ఓం శ్రీ సాయి భుక్తి ముక్తి స్వర్గాపవర్గదాయ నమః. ఓం శ్రీ సాయి ప్రియాయ నమః. ఓం శ్రీ సాయి ప్రీతివర్ధనాయ నమః. ఓం శ్రీ సాయి అంతర్యామినే నమః. ఓం శ్రీ సాయి సచిదాత్మనే నమః. ఓం శ్రీ సాయి నిత్యానందాయ నమః. ఓం శ్రీ సాయి పరమసుఖదాయ నమః. ఓం శ్రీ సాయి పరమేశ్వరాయ నమః. ఓం శ్రీ సాయి పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ సాయి పరమాత్మనే నమః. ఓం శ్రీ సాయి జ్ఞానస్వరూపిణే నమః. ఓం శ్రీ సాయి జగత్పిత్రే నమః. ఓం శ్రీ సాయి భక్తానాం మాతృదాతృపితామహాయ నమః. ఓం శ్రీ సాయి భక్తభయప్రదాయ నమః. ఓం శ్రీ సాయి భక్తభయ పరాధీనాయ నమః. ఓం శ్రీ సాయి భక్తానుగ్రహకారాయ నమః. ఓం శ్రీ సాయి శరణాగత వత్సలాయ నమః. ఓం శ్రీ సాయి భక్తిశక్తి ప్రదాయ నమః. ఓం శ్రీ సాయి జ్ఞానవైరాగ్యప్రదాయ నమః. ఓం శ్రీ సాయి ప్రేమప్రదాయ నమః. ఓం శ్రీ సాయి సంశయ హృదయ దౌర్బల్య పాపకర్మ వాసన క్షయకరాయ నమః. ఓం శ్రీ సాయి హృదయ గ్రంథి భేదకాయ నమః. ఓం శ్రీ సాయి కర్మధ్వంసినే నమః. ఓం శ్రీ సాయి శుద్ధసత్వస్థితాయ నమః. ఓం శ్రీ సాయి గుణాతీత గుణాత్మనే నమః. ఓం శ్రీ సాయి అనంత కళ్యాణ గుణాయ నమః. ఓం శ్రీ సాయి అమిత పరాక్రమాయ నమః. ఓం శ్రీ సాయి జయినే నమః.
ఓం శ్రీ సాయి దుర్దక్షక్యోభ్యాయ నమః. ఓం శ్రీ సాయి అపరాజితాయ నమః. ఓం శ్రీ సాయి త్రిలోకేశ అభిఘాతగాతయే నమః. ఓం శ్రీ సాయి అసఖ్యరహితాయ నమః. ఓం శ్రీ సాయి సర్వశక్తిమూర్తయే నమః. ఓం శ్రీ సాయి సురూపవసుందరాయ నమః. ఓం శ్రీ సాయి సులోచనాయ నమః. ఓం శ్రీ సాయి అసఖ్యరహితాయ నమః. ఓం శ్రీ ఓం శ్రీ సాయి బహురూప విశ్వమూర్తయే నమః. ఓం శ్రీ సాయి అచంత్యాయ నమః. ఓం శ్రీ సాయి సూక్ష్మాయ నమః. ఓం శ్రీ సాయి సర్వంతర్యామినే నమః. ఓం శ్రీ సాయి మనోవాగతీతాయ నమః. ఓం శ్రీ సాయి ప్రేమమూర్తయే నమః. ఓం శ్రీ సాయి సులభదుర్లభాయ నమః. ఓం శ్రీ సాయి అసహాయ సహాయనే నమః. ఓం శ్రీ సాయి అనాథనాథ దీన బాంధవే నమః. ఓం శ్రీ సాయి సర్వభారభృతే నమః. ఓం శ్రీ సాయి అకర్మణే సుకర్మణే నమః. ఓం శ్రీ సాయి పుణ్యశ్రవణ కీర్తనాయ నమః. ఓం శ్రీ సాయి తీర్థాయ నమః. ఓం శ్రీ సాయి వాసుదేవాయ నమః. ఓం శ్రీ సాయి సతం గతయే నమః. ఓం శ్రీ సాయి సత్పనారాయణాయ నమః. ఓం శ్రీ సాయి లోకనాథాయ నమః. ఓం శ్రీ సాయి పవనానఘాయ నమః. ఓం శ్రీ సాయి అమృతాంశవే నమః. ఓం శ్రీ సాయి భాస్కర ప్రభాయ నమః. ఓం శ్రీ సాయి బ్రహ్మచర్య తపర్చ్యాది సువ్రతాయ నమః. ఓం శ్రీ సాయి సత్యధర్మపరాయణాయ నమః. ఓం శ్రీ సాయి సిద్ధేశ్వరాయ నమః. ఓం శ్రీ సాయి సిద్ధి సంకల్పాయ నమః.
ఓం శ్రీ సాయి యోగేశ్వరాయ నమః. ఓం శ్రీ సాయి భగవతే నమః. ఓం శ్రీ సాయి భక్తవత్సలాయ నమః. ఓం శ్రీ సాయి సత్పురుషాయ నమః. ఓం శ్రీ సాయి పురుషోత్తమాయ నమః. ఓం శ్రీ సాయి సత్యతత్వబోధకాయ నమః. ఓం శ్రీ సాయి కామాది షడ్విరి ధ్వంసినే నమః. ఓం శ్రీ సాయి అభేదానందానుభవప్రదాయ నమః. ఓం శ్రీ సాయి పురుషోత్తమాయ నమః. ఓం శ్రీ సాయి సత్యతత్వబోధకాయ నమః. ఓం శ్రీ సాయి కామాది షడ్విరి ధ్వంసినే నమః. ఓం శ్రీ సాయి అభేదాన నందానుభవప్రదాయ నమః. ఓం సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. అభేదానందానుభ భవదాయ నమః. ఓం శ్రీ సాయి సర్వమాత సమ్మతాయ నమః. ఓం శ్రీ సాయి శ్రీ దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ సాయి వెంకటేశ రమణాయ నమః. ఓం శ్రీ సాయి అద్భుతానందచర్యాయ నమః. ఓం శ్రీ సాయి ప్రపన్నార్తిహారాయ నమః. ఓం శ్రీ సాయి సంసార సర్వదుఃఖ క్షయకరాయ నమః. ఓం శ్రీ సాయి సర్వతి సర్వతోముఖాయ నమః. ఓం శ్రీ సాయి సర్వమంగళకారాయ నమః. ఓం శ్రీ సాయి సర్వాభీష్టప్రదాయ నమః. ఓం శ్రీ సాయి సామరస సన్మార్గ స్థాపనాయ నమః. ఓం శ్రీ సాయి సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. ఓం సాయిరామ్ అండి అందరికీ. లైవ్లో ప్లీజ్ రండి, ఎందుకంటే మనం చేసేది ఇప్పుడు శ్రీ సాయి దివ్య పూజ. ఈ కథ మీరు వినడం వల్ల మీకేమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా తీరుతాయండి. నేను ఎప్పుడు కూడా బాబావారి శ్రీ సాయి దివ్య పూజ అయితే ప్రతి వారం కూడా నిత్య దీపారాధన కింద ప్రతి గురువారం కూడా నేను చేస్తూనే ఉంటాను. ఈ కథ వినడం వల్ల మనకి ఏమన్నా కష్టాలున్నా బాధలున్నా ఏమన్నా సరే చాలా ఈజీగా సింపుల్గా అయితే మనకి మనం అనుకున్న ఎన్ని వారాలు అనుకుంటే అన్ని వారాలు చేసుకోవాలండి. నేనైతే ఐదు గురువారాలు అని చెప్పేసి అనుకుని బాబావారికి ఇలా అష్టోత్తరం నూట ఎనిమిది నామాలతోటి అష్టోత్తరం అయిపోయాక ఐదు ఆరు కథలు ఉంటాయండి. ఈ కథలు చదువుదాం, వినండి. మీకు కూడా బాబావారు చేసిన మహిమలు అయితే మీకు కూడా తెలుస్తాయి.
నేనైతే ప్రతి వారం కూడా ఇలా ఇంకా డైలీ కూడా ఎప్పుడు చదువుతూనే ఉంటానండి. నేను ఏదనుకుంటే అది మాత్రం జరిగిపోతుంది. మీ అందరి కష్టాల్లో ఉన్న వాళ్ళకి ఇది ఉపయోగపడుతుందని చెప్పేసి నేను ఇది లైవ్ చేద్దామని చెప్పేసి ఈ వారం అయితే లైవ్ చేశాను. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఇది షేర్ చేయడం వల్ల చాలామందికి ఉపయోగపడుతుంది. ఈ దివ్య పూజ గురించి నేను షార్ట్ వీడియోలో కూడా చేస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ బుక్ తెప్పించుకుని పారాయణం అయితే చేసుకుని మీ కష్టాలు అయితే పోగొట్టుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఒక్కసారి చేసి శ్రద్ధ సబూరితోటి నమ్మకంతో చేయడం వల్ల మీకైతే మీ కష్టాలు అయితే దూరం అవుతాయని నేను నమ్మకంగా చెప్పగలను. ఎందుకంటే నేను నేను చేయడమే కాదు, నాతో పాటు చాలామందితో చేపించాను. వాళ్ళ కష్టాలు తీరిని, వాళ్ళు ఆపరేషన్ పడద్ది అన్న వాళ్ళకి కూడా ఆపరేషన్ లేకుండా ఐదు వారాలు చేసుకోవడం వల్ల వాళ్ళకి ఆపరేషన్ కూడా చేసే పని లేదని చెప్పేసి అన్నారండి. చాలామందికి ఎన్నో రకాల కష్టాలు అనేవి ఉంటాయి కదా, ఆ కష్టాలన్నీ తీరడానికి శ్రీ సాయి దివ్య పూజ ఒక్కటే మార్గం. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ నమ్మకంతో చెప్తున్నాను. మీరు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి చేసి చూడండి. ఇందులో మనది పోయేదేముంది చెప్పండి. నమ్మకంతో ఎన్నో కష్టాలు బాధలు భరిస్తున్నారు కదా, అలాంటప్పుడు నమ్మకంతో మీరు చేయడం వల్ల మీకు ఫలితం అనేది వచ్చిందా లేదా అనేది ఒక ఐదు గురువారాలు ఒక అరగంట మనం కేటాయిస్తే చాలండి. ఈ దివ్య పూజ అయితే హండ్రెడ్ పర్సెంట్ చాలా మందికి అయితే చాలా ఉపయోగపడింది, మీకు కూడా ఉపయోగపడుతుందని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. బాబావారి మీద నమ్మకం ఉంటే కనుక ఒక్కసారి ఈ బుక్ తెప్పించుకుని ఒక ఐదు వారాలు మొక్కుకుని మీ మొక్కు ఏదైనా సరే, మీ కోరిక ఏదైనా సరే హండ్రెడ్ పర్సెంట్ తీరుతుందని మాత్రం నేను చెప్పగలను. ఎందుకంటే నేను చాలాసార్లు చేశాను, చేస్తూనే ఉంటాను. ఇంకా ఇది నాకు డైలీ అలవాటు అయిపోయిందనమాట ఇది పూజ చేయడం. అలానే మీరు కూడా చేసి అది అప్పుడు మీ కామెంట్ అనేది మీ కామెంట్ రూపంలో మీరు తెలియచేయండి, నిజంగా జరిగిందా లేదా అనేది నేను కూడా తెలుసుకోవాలనుకుంటున్నాను. నేనైతే చాలామందితో చేపించానండి, అందరికీ కూడా వాళ్ళ కోరికలు అయితే తీరినాయి. మీ కోరిక కూడా తీరాలి అంటే ఒకసారి చేయండి. సరే, పూజలోకి వెళ్ళిపోదాం. అధ్యయనం ఒకటి. విచ్ఛిన్నం కాబోయే కాపురాన్ని నిలబెట్టారు. వంశోద్ధారకుడు జన్మించాడు. ఒకరోజు సాయంత్రం నేను నా ఆఫీస్ నుండి బేబీ కేర్ సెంటర్ వెళ్ళి బా బాబును తీసుకుని ఇంటికి వచ్చాను. మా ప్రక్కింటి ఆవిడ వచ్చి నాతో, వదిన మీతో కొంచెం మాట్లాడాలని అని అడిగింది. తన ముఖం వాడిపోయి ఉండటం చూసి నాకు మంచిగా అనిపించలేదు. మనసులో చాలా బాధ కలిగింది. అదే మాట నేను ఆమెను అడిగాను, ఎందుకు అలా ఉన్నావు, ఏమిటి విషయం, నాతో ఏమైనా ముఖ్యమైన విషయం మాట్లాడాలా, మనసు విప్పి మాట్లాడు. బాబా గారి దయ వల్ల నా చేతనైనంత సహాయం నేను నీకు చేయటానికి ప్రయత్నిస్తాను. ప్రక్కింటి ఆవిడ ఏడుపు మొదలుపెట్టింది. ఏడుస్తూనే, వదిన ఏం చెప్పను, నేను ఇల్లు వదిలి వెళ్ళిపోదాము వెళ్ళిపోతాను, నేను చాలా బాధల్లో ఉన్నాను. నాకు ఆమె మాటలు చాలా ఆశ్చర్యం కలిగించాయి.
ఎందుకంటే ఇప్పుడు ఆమె గర్భవతి. అంతకుముందు మూడు సంవత్సరాల వయసు గల ఒక పాప. ఇలాంటి పరిస్థితిలో ఆమె నిర్ణయం చాలా పెద్ద తప్పుగా కాగలదు. నేను ఆఫీస్ నుండి వచ్చినందువల్ల కొద్దిగా అలసట అనిపించి టీ చేయటం కోసం నీళ్లు స్టవ్ పై పెట్టి మా బాబును టిఫిన్ తినిపించడానికి ఆమె వద్ద కూర్చున్నాను. ఆమెతో అన్నాను, ఇప్పుడు చెప్పు, వివరంగా చెప్తే కదా నేను నీ మాట సవ్యంగా అర్థం చేసుకోగలను, సరియైన సలహా ఇవ్వగలను. ఆమె నిదానంగా చెప్పనారంభించింది. వదినా, నీకన్నీ తెలిసినవే. నాకు దేవుడు ఒక కూతుర్ని ఇచ్చాడు కదా. తరువాత ఒక కుమారుడు కొరకు మా ఇంట్లో అందరు నా నుంచి ఆశిస్తున్నారు. నాకు ఇప్పుడు ఐదవ నెల. డాక్టర్ చెప్పినందువల్ల స్కాన్ చేయించాము. అందులో ఆడపాప అని చెప్పారు. రెండోసారి కూడా పాప అని మా అత్తవారింట్లో ఎవరికి ఇష్టం లేదు. రెండోసారి కూడా పాప అని మా అత్తవారింట్లో ఇష్టం లేదు. ప్రొద్దున సాయంత్రం ఒకటే గొడవ. ఈరోజు కూడా ప్రొద్దునే చాలా గొడవ అయింది. నాకు హార్ట్లో చిన్న రంధ్రం ఉండటం వల్ల ఎక్కువ శారీరకంగా మానసికంగా చికాకులు పడలేను, శక్తి లేదు. ఈ కోట్లాట్ల వల్ల చాలా ఇసుగు చెందాను. ఒక ప్రక్కన ఆయన వ్యాపారం కూడా సరిగ్గా నడవటం లేదు. ఇంకో ప్రక్క నాకు పుట్టబోయేది పాప బాబా అన్న ప్రశ్న గొడవ నడుస్తూ ఉంది. వారు కూడా ఏమి చెప్పే స్థితిలో లేకపోవడం వల్ల అన్నీ చూస్తూ ఊరుకుంటారు. అందుచేత నేను ఈ మా అమ్మ ఇంటికి వెళ్ళిపోదాము అనుకుంటున్నాను. మన ప్రక్కింటి ఆవిడ కూడా ఈ గొడవలన్నీ చూసి అదే సలహా ఇచ్చింది. కానీ మీతో మాట్లాడి మీ సలహా కూడా తెలుసుకుని తీసుకుందామని ఆగాను. నన్నేం చేయమంటారు వదినా? నా తప్పేముంది ఇందులో? నాకు సహనశక్తి లేకుండా పోయింది. నన్నెందుకు అందరూ విసిగిస్తున్నారు? పూర్తి వృత్తాంతం విని కొద్ది నిమిషాలు మౌనంగా ఉండిపోయాను. లేచి టీ కప్పులో పోసి తీసుకొచ్చాను. ఆమెకు ఒక కప్పు అందజేసి నేను ఒకటి తీసుకొని కూర్చున్నాను. ఆమెతో ఇలా మాటలు కొనసాగించాను. చూడమ్మా, ఇంటిని తీర్చిదిద్దాలన్నా పాడు చేయాలన్నా స్త్రీ యొక్క పాత్ర అతి ముఖ్యమైనది. తొందరలో ఏదైనా పొరపాటున నిర్ణయం తీసుకున్నావంటే జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. అంతేకాదు నీ పాప భవిష్యత్ కూడా దెబ్బతింటుంది. నా మాట విన్నావంటే నీకు ఒకటి చెబుతాను. ఆమె మాటలు హా వదిన, మీరేం చెబితే అదే నేను చేస్తాను. మీ సలహా ప్రకారం నేను నడుచుకుంటాను. ఈరోజు ఏం వారం? బుధవారం. చాలా మంచిది. రేపు గురువారం కదా. నేను నీకు ఒక దివ్య పూజ చెబుతాను. ఈ పూజను మనసులో పూర్తిగా విశ్వాసం పెట్టుకుని శ్రద్ధగా పూర్తి చెయ్యి. బాబాగారి దయ వల్ల నీ కష్టాలన్నీ దూరమవుతాయి. గురువారం నాడు స్వచ్ఛమైన బట్టలు కట్టుకొని ఒక చిన్న తెల్లని అరచేయంత రుమాలో పసుపు నీళ్ళలో ముంచి ఆరబెట్టుకొని నీ ఇంటిలోని పూజా స్థానంలో శ్రీ సాయి బాబాగారి ధ్యానం చేస్తూ మనసులోని కోరిక చెబుతూ ఒక రూపాయి కానీ రెండు రూపాయల బిళ్ళ కానీ ఆ పసుపు మూటలో పెట్టి ముడుపు కట్టు. ఆ ముడిని రెండు రూపాయల బిళ్ళ పిదప ఆ ముడిని బాబాగారి శ్రీ చరణంలో ఉంచు. నీ మనసులోని కోరికను తప్పక నెరవేరుతుంది అనే కోరిక నెరవేరిన పిదప ఆ ముడిని తీసుకుని షిరిడి శ్రీ సాయి దర్శనార్థం వెళ్ళగలరు. బాబాగారి దైవ దర్శనం చేసుకుని పిదప ఆ ముడి ధనపెట్టిలో వేసి నమస్కరించవలెను. ఆమె తన పూజ విధి తెలుసుకొని అత్యంత మనోబలంతో సంతోషంగా నివాసానికి వెళ్లే ముందు మనసులోని సంకల్పించుకొని, నా కోరిక తీర్చి కల్పతరువు శ్రీ సాయి మహారాజ్ దర్శనార్థం కొరకు షిరిడి తప్పకుండా వెళ్తాను అని నాకు సమాధానం ఇచ్చి వెళ్ళిపోయింది. రెండో రోజు గురువారం సాయంత్రం ఆఫీస్ నుండి వచ్చి నేను ఆమె ఇంటి గుమ్మంలోకి పోయే ఆమెను పిలిచాను. ఇంతలో ఆమె బయటకు వచ్చి, వదినా మీరు పదండి, నేను వస్తున్నాను. కొద్దిసేపు తర్వాత ఆమె మా ఇంటికి వచ్చింది. వదిన, అద్భుతమైన చమత్కారం జరిగింది. నా జీవితంలో వసంతం వచ్చింది. మీరు చెప్పిన విధంగా ఈరోజు గురువారం దివ్య పూజ చేశాను. తదనంతరం నా సంసారంలో మార్పులు రావడం మొదలయ్యింది. మా అత్తగారు ఈరోజు డాక్టర్ వద్దకు తీసుకువెళ్లారు. డాక్టర్ స్కాన్ రిపోర్ట్ చూసి ఏదో సరిగ్గా కనిపించలేదని మళ్ళీ చేయించమని చెప్పారు. రెండోసారి సరిగ్గా కనిపించలేదని మళ్ళీ స్కాన్ చేయించమని చెప్పారు. రెండోసారి తీసిన స్కాన్ రిపోర్ట్ చూడటానికి ప్రయత్నిస్తే అక్కడ ఎలక్ట్రిక్ ఫ్లక్చుయేషన్ వల్ల సరిగ్గా కనిపించలేదు. నన్ను అత్తగారిని స్వయంగా డాక్టర్ గారు తన కారులో కూర్చోపెట్టుకొని తన ఇంటికి తీసుకుని వెళ్ళారు. స్కాన్ రిపోర్ట్ను అక్కడ మరి ఒకసారి చూడటానికి ప్రయత్నించారు. రిపోర్ట్లో క్లియర్గా మగపిల్లవాడని తెలిసింది. నా ఆనందానికి అంతులేదు. నిన్నటి స్కాన్ రిపోర్ట్ తప్పని నిరూపించి బాబావారు నా కోరికను స్వీకరించిన మాట స్పష్టపరిచారు. కొద్ది నెలల తరువాత ఆమె ఒక మగపిల్లవాడిని ప్రసవించింది. పిదప ఆమె ద్వారా తన భర్త యొక్క వ్యాపారం మంచిగా నడుస్తుందని తెలిసి చాలా సంతోషం కలిగింది. అంతేకాకుండా శీఘ్రకాలంలో ఒక కారు కూడా కొనుక్కున్నారు. ప్రస్తుతం ఇద్దరు పిల్లలతో వారు సుఖంగా జీవనం కొనసాగిస్తున్నారు. బాబాగారు నా పరువు కాపాడారు. నా ప్రక్కింటావిడ జీవితాన్ని సరిదిద్ది వారి కోరిక ప్రకారం వంశోద్ధారకుడు ప్రసాదించారు. ఇదే శ్రీ సాయి దివ్య పూజ యొక్క చమత్కారం. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సాయిరామ్. అధ్యయనం రెండు. మద్యపానం వదిలెను. శకుంతలాబాయి నా ఇంట్లో మరియు రెండు మూడు ఇళ్లలో పని చేసుకుని తన జీవితం గడిపేది. తనకు పెండ్లిళ్ళకొచ్చిన కుమార్తె ఉన్నది. తనతో పాటు ఇళ్లలో పనిచేయటానికి తోడుగా తన కుమార్తెను కూడా తీసుకుని వస్తుండేది. తన భర్త మద్యపానం చాలా చేసేవాడు. ఎలక్ట్రిక్ వైరింగ్ పని తెలిసినవాడు. కానీ పరి పనిచేయడానికి వెళ్ళేవాడు కాదు. చాలా గొడవ మనిషి. ఏ రోజైనా కొంత సంపాదన వచ్చినా తన త్రాగుడికే ఖర్చు చేసేవాడు. ఇంట్లో ఒక నయా పైసా ఇచ్చేవాడు కాదు. నా ఇంట్లో రెండు రోజులు రెండు రోజు ప్రొద్దున సాయంత్రం శ్రీ సాయికి పూజ హారతి చేయటం చూసి ఆమె మనసులో ఒక ఆశ కలిగి తన దుఃఖం నాతో చెప్పుకుంటే తీరుతుందని నా వద్దకు వచ్చి తన బాధను చెప్పుకుంది. నేను శ్రీ సాయి దివ్య పూజ గురించి శకుంతలకు వివరంగా చెబితే తన బాధ చెప్పుకుని వివరంగా చెప్పి తన భర్తను ఒక ఆదివారం నాడు నా ఇంట్లోని శ్రీ సాయి దర్బార్లో బాబాగారి చరణంకు నమస్కారం చేయించి విభూతి తీసుకుని వెళ్ళమన్నాను. ఆమె అదే విధంగా చేసింది. ఆదివారం నాడు తన భర్తతో కలిసి వచ్చి శ్రీ దివ్య పూజ చేయటం కొరకు సంకల్పం చేసుకుని బాబాగారికి నమస్కరించి విభూతి పెట్టుకొని వెళ్ళింది. కొద్ది రోజులలోనే ఆమె భర్త మద్యపానం చేయటం మానేశాడు. తన పని మొదలుపెట్టి వచ్చిన డబ్బంతా శకుంతల చేతిలో పెట్టేవాడు. అంతేకాదు, తన కుమార్తె వివాహం కొరకు డబ్బు దాచడం మొదలుపెట్టాడు. కొద్ది నెలల తర్వాత ఆ క్షణం వచ్చింది. శకుంతల కోరిన విధంగానే వాళ్ళ అమ్మాయికి వివాహం సంతోషంగా జరిపించారు. ఇప్పుడు శకుంతల బాబాగారి అనన్య భక్తురాలు. ఇదే శ్రీ సాయి దివ్య పూజ యొక్క చమత్కారం. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. అధ్యయనం మూడు. రెండుసార్లు మొదటి గురువారం నాడే నా కోరిక తీరినది. నా పేరు సంధ్య యాదవ్ హైంగ్, ఇండోర్లో హాస్టల్ నడిపిస్తున్నాను. మా నాన్నగారు శ్రీ సాయి బాబా గారి పరమభక్తులు. నా చెల్లెలు ఇండోర్కి బడ్నగర్లో దగ్గరలో ఉంటుంది. ఆమె కూడా బాబాగారికి పూజిస్తుంది. ఒకరోజు ఆమె నాకు ఫోన్ చేసి, అక్క, ఇండోర్లో అనూప్ నగర్లో ఉండే శ్రీమతి కె పద్మావతి గారింట్లో బాబాగారు దర్బార్ ఉంది. అక్కడి నుంచి శ్రీ సాయి దివ్య పూజ కొన్ని పుస్తకాలు నాకు పంపించు. నేను శ్రీమతి కె పద్మావతి ఇంటిలోని శ్రీ సాయి దర్బార్కు వెళ్ళాను. అక్కడి నుంచి కొన్ని శ్రీ సాయి దివ్య పూజ పుస్తకాలు తీసుకొని బడ్నగర్లో ఉండే నా చెల్లెలకు పంపించాను. అందు నుండి ఒక పుస్తకం నా గురించి ఉంచుకున్నాను. నేను కూడా శ్రీ సాయి దివ్య పూజ ఐదు గురువారాలు మొక్కుకొని విధిపూర్వకంగా పూజ చేయడం ప్రారంభించాను. ప్రతి గురువారం అనూప్ నగర్లో శ్రీ సాయి దర్బార్కు వెళుతుంటాను. నాకు మొదటి గురువారం నాడే శ్రీ సాయి దివ్య పూజ ఫలించింది. నా భర్తకు కొంత ధనం వ్యాపార రీత్యా చాలా రోజుల నుండి దక్కకుండా ఉండింది. మొట్టమొదటి గురువారం నాడే ఆ ధనం నాకు అప్రయాసంగా ప్రాప్తమైంది. నాకు చాలా ఆనందంతో పాటు ఆశ్చర్యం కలిగింది. నా చిన్న కూతురు ఈశా మహారాష్ట్రంలో చదువుతుంది. రాత్రిపూట ఒకనాడు ఎనిమిది చాలా గాబరాగా నాకు ఫోన్ చేసింది. రేపు నా రెండో సెమిస్టర్ ఫలితాలు వస్తున్నాయి. అక్కడ అందరూ చెబుతున్నారు పదిహేడు శాతం మాత్రమే ఫలితాలు వచ్చాయి. నాకు చాలా భయంగా ఉంది. నేను పాస్ అవ్వాలని భగవంతుని ప్రార్థించు. నేను ఈశాకు ధైర్యం చెప్పి ఈరోజు సా బుధవారం ఆ మర్నాడే నా మొదటి మొక్కు ఐదు వారాలు సంపూర్ణమవుతున్నాయి. బాబాగారిని వేడుకొని ఈశా గురించి ఐదు గురువారాలు మొక్కు సంకల్పించుకున్నాను. రెండవ రోజు గురువారం మధ్యాహ్నం నాలుగు గంటలకు ఈశా ఫోన్ చేసింది. చాలా సంతోషంగా పాస్ అయిన విషయం చెప్పింది. ఆ విధంగా నా రెండు కోరికలు మొదట గురువారం నాడే తీరినవి. నేను మొక్కుకున్న ప్రకారంగా ఐదు గురువారాలు యథావిధిగా శ్రీ సాయి దివ్య పూజ చేశాను. బాబాగారికి కృతజ్ఞతలు తెలుపుకున్నాను. ఇదే శ్రీ సాయి దివ్య పూజ యొక్క చమత్కారం.
అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సాయిరామ్. అధ్యయనం నాలుగు. సొంత ఇల్లు కొనగలిగాము. నా పేరు వందనారావు. బల్గంజ్ మందూర్స్లోని నివసిస్తున్నాను. ఒక ఇల్లు అద్దెకు తీసుకుని ఉంటున్నాను. ప్రతి ఒక్కరికి వారి వారి జీవితంలో సొంతంగా ఒక ఇల్లు ఉండాలని కలలు కనే హక్కు ఉంటుంది. అలానే నేను కూడా నా జీవిత ధ్యేయంగా భావించేదాన్ని. ఎప్పటికైనా ఒక సొంత ఇల్లు ఉండాలని, నేను అద్దెకు ఉండే ఇల్లే కొనుక్కోవాలని మనసారా ఆశపడేదాన్ని. కానీ నా ఆర్థిక స్థితి సరిగా లేకపోవడం వలన నా ఆశ ఫలించలేదు. మందూర్స్లోని ఫారెస్ట్ కాలనీలో శ్రీ సాయిబాబా వారి మందిరం ఉంది. నేను ఆ మందిరానికి తరచూ వెళుతుంటాను. అక్కడ ఒక శ్రీ సాయి భక్తుడు అనిల్ శ్రీ అనిల్ తివారీ గారితో పరిచయం కలిగి మాటల్లోని ఆయనతో నా ఆర్థిక స్థితి సరిగ్గా లేకపోవడం, సొంత ఇంటి ఆశ నెరవేరకపోవడం గురించి చెప్పాను. తివారీ గారు షిర్డీ నుండి తీసుకొచ్చిన శ్రీ సాయి బాబా గారి ఒక చిన్న ప్రతిమతో పాటు షిర్డీ నుండి తీసుకొచ్చిన శ్రీ సాయి బాబా వారి ఒక చిన్న ప్రతిమతో పాటు శ్రీ సాయి దివ్య పూజ పుస్తకం ఇచ్చి, ఆ పుస్తకంలో ఇచ్చిన ప్రకారంగా శ్రీ సాయి దివ్య పూజ పుస్తకం పూజ చేస్తే బాబాగారు మీ కోరిక తప్పక తీరుస్తారని చెప్పారు. నేను వెంటనే ఏడు గురువారాలు పూజ చేస్తానని సంకల్పించుకొని పూజ ఆరంభించాను. రెండు మూడు వారాలు తరువాత మళ్ళీ గుడికి గుడిలో తివారీ గారిని కలవగలిగాను. తివారీ గారు నాతో ఇలా అన్నారు, మీరు దివ్య పూజ మొదలుపెట్టారా లేదా? నేను ఆయనతో నిరాశగా ఇలా అన్నాను, దివ్య పూజ ఆరంభించాను, కానీ నాకెందుకు అనిపిస్తుంది నా కోరిక నెరవేరదని. తివారీ గారు నాతో ఇలా అన్నారు. తివారీ గారు ఆశ్చర్యం మళ్ళీ నన్ను అడిగారు, మీరు పూజ ఏ విధంగా చేస్తున్నారు? నేను ఇలా జవాబిచ్చాను, పుస్తకంలో రాసిన ప్రకారం పూజ చేస్తున్నాను, కానీ నూట ఎనిమిది నామాలు మాత్రం చదవట్లేదు. వెంటనే తివారీ గారు నాతో ఇలా అన్నారు, అష్టోత్తర శతనామావళి చదువుతూ పూలు కానీ పూరేకులు కానీ వేస్తూ బాబావారిని వేస్తూ పూజ చేయాలి. మీరు ఇలా చేసినచో మీ కోరిక తప్పక తీరుతుంది, బాబావారు తీరుస్తారు. ఆయన చెప్పిన విధంగా రెండోసారి మొదట మొదలుపెట్టి ఏడు గురువారాలు పూజ చేశాను. ఏడవ గురువారం రాగానే పరిస్థితులు అన్నీ నాకు అనుకూలంగా మారిపోయాయి. అవసరమైన ధనం కూరినది. ఏ ఇంట్లో అద్దెకుండేదాన్నో అదే ఇల్లు నా పేరున ఏడవ గురువారం రిజిస్టర్ అయ్యింది. ఇదే శ్రీ సాయి దివ్య పూజ యొక్క చమత్కారం. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సాయిరామ్. అధ్యయనం ఐదు. ఉద్యోగం దొరికింది. నా పేరు సుమన్ ఆస్థానా. నేను మనోరమంగంజ్ ఇండోర్లో ఉంటాను. నా కొడుకు గౌరవ్ ఆస్థానా ఉజ్జయిన్ నుండి ఎంబీఏ చేస్తున్నాను. ఈ మధ్య ఐపీఎస్ కాలేజ్ ద్వారా క్యాంపస్ సెలక్షన్స్లో ఐసిఐసిఐ బ్యాంక్ మేనేజర్ పదవి గురించి ఎనిమిది మందిని తీసుకున్నారు. అందులో గౌరవ్ ఆస్థానా కూడా ఉన్నాడు. నాకు చాలా సంతోషం కలిగినది. అతని అపాయింట్మెంట్ లెటర్ గురించి ఎదురు చూస్తూ ఆరు నెలలు దాటిపోయింది. మిగతా ఏడు మందిని ఆర్డర్ దొరికింది. గౌరవ్కు మాత్రం ఎందుకనో లెటర్ రాలేదు.
చాలా బాధపడేదా బాధపడుతుండేవాడు. కొద్ది రోజుల తర్వాత ఆశ వదులుకున్నాడు. నేను గౌరవ్కు ధైర్యం చెబుతుండేదాన్ని. బాబా పట్ల విశ్వాసం ఉంచమని చెబుతుండేదాన్ని. ఒకరోజు శ్రీ సాయి దివ్య పూజ గురించి గౌరవ్కు చెప్పి ఐదు గురువారాలు మొక్కుకుని దివ్య పూజ సం ఆరంభించమని చెప్పాను. అలానే నాలుగు గురువారాలు అయినవి. అదేవిధంగా నాలుగు గురువారాలు అయినవి. పదమూడవ తేదీ డిసెంబర్ రెండు వేల ఐదు నాడు గౌరవ్ అపాయింట్మెంట్ లెటర్ వచ్చింది. ఐదవ గురువారం పూర్తి అయ్యే ముందే గౌరవ్ కోరిక తీరింది. నా పేరు స్మితా పూజారి. నేను మల్వాపేట్ విజయనగర్ ఇండోర్లో ఉంటాను. నేను నా తమ్ముడి గురించి, అతని ఉద్యోగం గురించి పదకొండు గురువారాలు సంకల్పించుకొని శ్రీ సాయి దివ్య పూజ ఆరంభించాను. పదవ గురువారం నాడు నా కోరిక తీరింది. పదకొండవ గురువారం నాడు యథావిధిగా ఉద్యాపన చేసి షిర్డీ వెళ్ళే మొక్కు చెల్లించుకున్నాను. నా పేరు స్మితారావు. నేను వైభవ్ నగర్ ఇండోర్లో ఉంటాను. నాకు శ్రీ సాయి దివ్య పూజ గురించి తెలియగానే నా ఉద్యోగం గురించి ఐదు గురువారాలు మొక్కుకున్నాను. రెండవ గురువారం నాకు ఉద్యోగం దొరికింది. ఇదే శ్రీ సాయి దివ్య పూజ యొక్క చమత్కారం. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సాయి. అధ్యయనం ఆరు. వివాహం నిశ్చయమైంది. నా పేరు శకుంతలా సిన్హా. మైంగ్ ఇండోర్లో ఉంటున్నాను. నా పుత్రుడు నీరజ్ కుమార్ యొక్క వివాహానికై ఎన్నో సంబంధాలు చూశాను, కానీ ఎక్కడా కుదరలేదు. చాలా కాలంగా ఈ విషయంలో చాలా బాధ కలుగుతూ ఉండేది. శ్రీ సాయి దివ్య పూజ గురించి తెలిసి పదకొండు గురువారాలు మొక్కుకొని పూజ ఆరంభించాను. ప్రతి గురువారం విధిపూర్వకంగా దివ్య పూజ చేయడం మొదలుపెట్టాను. బాబాగారి కృప వల్ల శ్రీ సాయి దివ్య పూజ ఫలించింది. ఏడవ గురువారం ఒక యోగ్యురాలైన కన్యతో నా పుత్రుని వివాహం సంబంధం కుదిరింది. ఇప్పుడు అతనికి శీఘ్రమే కళ్యాణం జరగగలదు. ఇదే శ్రీ సాయి దివ్య పూజ యొక్క చమత్కారం. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సాయిరామ్. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. అధ్యయనం అయితే కంప్లీట్ అయిపోయింది. నిజంగా నా లైఫ్లో అయితే చాలా మిరాకిల్స్ అనేవి జరిగినాయండి. అందువల్లే నాకు ఈరోజు చేయాలనిపించి లైవ్ అయితే ఎప్పుడు పెట్టలేదు, ఇప్పుడు పెట్టాను. ఎందుకంటే మీరు కూడా కష్ట బాధల్లో ఉన్న వాళ్ళకి ఎవరికన్నా ఉపయోగపడుతుందన్న ఒక్క ఉద్దేశం అండి. బాబావారు చెప్తారు కదా, మనం చేసే మంచి నలుగురికి ఉపయోగపడేటట్టు, నలుగురు తెలిసేటట్టు, నలుగురితో చేపించడం వల్ల వాళ్ళకు కూడా మంచి జరిగితే మనకి మంచి జరిగినట్టేనండి. ఈ దివ్య పూజ అయితే హండ్రెడ్ పర్సెంట్ అండి. నేనైతే ఎన్నిసార్లు చేసినా, ఎన్ని కోరుకున్నా నా కోరికలు మొత్తం కూడా తీరిపోతూనే ఉంటాయి, తీరుతూనే ఉంటాయి. నేను ఇంకా కొత్త కొత్త కోరికలు పిల్లల గురించి, ఫ్యామిలీ గురించి మనకి ఏమిటి ఉంటానే ఉంటాయి కదా, లోటు అనేది ఉంటూనే ఉంటుంది.
అలానే నేను ఇంకా ప్రతి వారం కూడా చేస్తూ లైఫ్లో ఇదొక నాకు వారం వారం చేయడం వల్ల కూడా చాలా హ్యాపీ అండి. చాలా సంతోషంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా నేను ప్రతి వారం కూడా ఇలా చేస్తూనే ఉంటానండి. బాబావారికి చేయడం వల్ల మనకి చాలా పాజిటివ్గా ఉన్నప్పుడు మనం చేయడంలో తప్పే ఉంది చెప్పండి. ఇప్పుడు ఉన్న ఈ కాలంలో కష్టాలు లేని వాళ్ళు ఉండరు, బాధలు లేని వాళ్ళు ఉండరు. కాబట్టి దివ్య పూజ చేయడం వల్ల మనకైతే చాలా మంచి జరి నాకైతే జరిగింది. నాతో పాటు నేను చాలామందికి చెప్పి చేయించాను, వాళ్ళకి కూడా చాలామందికి మంచి జరిగిందండి. ఇలా మీకు యూట్యూబ్లో చెప్పడం వల్ల ఎవరో ఒకళ్ళకి బాధల్లో ఉన్న వాళ్ళకి ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో నేను వీడియో చేశాను. ప్లీజ్ నచ్చితే మాత్రం లైక్ చేసి సపోర్ట్ చేయండి, లాస్ట్ వరకు చూడండి. Thank you friends. ఇంకా నేను హారతి ఇవ్వాలి బాబావారికి. హారతి ఇస్తే నా నేను ఇది నాలుగో వారం అనమాట, ఐదు వారాలు అనుకున్నాను, ఇంకా నెక్స్ట్ వారంతో అయిపోతుంది. మళ్ళా కంటిన్యూ చేస్తూనే ఉంటాను, ఇదేమీ ఆపను. ఇప్పటికే నేను స్టార్ట్ చేసి టూ ఇయర్స్ నుంచి నేను కంటిన్యూషన్గా చేస్తూనే ఉంటున్నాను. ఎందుకంటే మనకి ఎంత పాజిటివ్గా ఉంటే అంత ఇంట్లో కూడా మనకి చాలా బాగుంటుంది. ఇది చేయడం వల్ల నాకైతే ప్రశాంతంగా హ్యాపీగా నేను ఏది అనుకుంటే అది జరుగుతుంది కాబట్టి నేను చేస్తున్నాను. అలానే మీకు కూడా మంచి జరగాలన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే లైవ్ పెట్టాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల చాలామందికి వెళ్తుంది వీడియో అనేది. ఈ పూజ వీలైతే ఈ దివ్య పూజ బుక్ తెప్పించుకుని చేయండి. చేయడం వల్ల మీకైతే హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎవరైతే చూస్తున్నారో మీ అందరికీ కూడా బాబావారి ఆశీస్సులు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉంటాను ఫ్రెండ్స్, అందరికీ ఓం సాయిరామ్.